తెలంగాణ రాజకీయాలే కాదు, దేశ రాజకీయాలను కూడా ఒకప్పుడు సాధించినటువంటి ఎంఎస్ఆర్ బ్రాండ్ మీరు రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది మీకు?
నేను వచ్చిన నేపథ్యం ఏంటి, మా కుటుంబ నేపథ్యం ఏంటి అనేది మీరు ఒకసారి గ్రహించాలి.
ఆ బొమ్మ పెట్టుకొని వెళ్తే ఓట్లు పడతాయని నమ్ముతున్నారా?
కేటీఆర్ గారు ఉన్నారండి, తను అమెరికాకి వెళ్ళి వచ్చేసి ఎగ్దమ్ ఒకటేసారి జనరల్ సెక్రటరీ అయిపోయిండు. దాన్ని వారసత్వం అనాలి.
మీది వారసత్వం కాదా?
ఎంఎస్ఆర్ మనమడు అనే గుర్తింపు డెఫినెట్లీ.
వారసత్వ రాజకీయాల్ని ప్రజలు ఇవాళ ఆహ్వానించే పరిస్థితి ఉందా?
మొత్తం తిని బాగా బలిసున్న నేత ఒకడు వాళ్ళ కొడుకుని లాంచ్ చేస్తున్నాడు అని అంటే,
మీకు కరీంనగర్కి సంబంధం ఏంటంటే,
బ్రదర్ నా పేరు మేనేని రోహిత్ రావు, పుట్టింది కరీంనగర్లా.
మలిదశ ఉద్యమంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా ఆయన ఉద్యమాన్ని వ్యతిరేకించిండు అనే ప్రచారం కూడా ఉంది.
ఎంఎస్ఆర్ గారి నుంచి మీకు చరిత్ర తెలుసుకోకపోతే చరిత్ర తెలుసుకోండి.
అంటే రీసెర్చ్ చేసుకోకుండా మీ దగ్గరికి వచ్చానంటున్నారా?
కేసీఆర్, ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు, ఇలా గొప్పలు చెప్పుకునే ముగ్గురు నేతలు ఉన్నారు కదా, లేకపోతే కవిత గారు, సంతోష్ కుమార్ గారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఎంఎస్ఆర్ గారి పాత్ర తెలంగాణ ఉద్యమం ఉందా లేదా అని వాళ్ళు నో అని చెప్పానంటే నేను రాజకీయాల నుంచి వైదొలుగుతా.
మాస్ లీడర్గా మీరేం చేయదలుచుకున్నారు కరీంనగర్ని?
మంచిగా చేయాలి, నిజమైన స్మార్ట్ సిటీ నిర్మించాలంటే కొంచెం బుద్ధున్న నేతలు కావాలి.
స్మార్ట్ సిటీ అనిపించుకోవట్లేదు కాబట్టి మీరు ఇటీవల కాలంలో పందులు ఎంటపడి సోషల్ మీడియాలో అంత హల్చల్ చేశారా?
పంతులేంటనే పడడం కాదు రాజేష్ గారు,
మీరు స్మార్ట్ సిటీ అంటున్నారు కానీ అక్కడ లీడర్లు స్మార్ట్ కాదని చెప్తున్నారు మీరు.
100%.
పోనీ మీరు స్మార్టా?
మీరు చర్చ చేసుకోవాలి, మీరు పోయి రీసెర్చ్ చేయాలి. నేను ఎట్లా అంటా, నాది నేను ఎట్లా అంటా?
ఏంటి ఇప్పుడు కేటీఆర్ కూడా ఉన్నాడు కదా, గ్లోబల్ రికగ్నిషన్ రావట్లేదు, IT towers వస్తున్నాయి కరీంనగర్కి.
IT towers yes మీరు యాడ్ చేసిరా?
మీ ఫోకస్ కరీంనగర్ మీద పెట్టారు.
నాకున్న బుద్ధిలో ఉన్న తీటకు రైట్ ఇవన్నీ చేస్తున్నా. అంటే
సో ఇప్పుడు తీట తీర్చుకోవడానికి కరీంనగర్కి వచ్చిరా, లేకుంటే ప్రజలకు సేవ చేయడానికి వచ్చిరా?
ఇప్పుడు అంటే నా తీట
మీకు అసలు టికెట్ వచ్చే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీలో?
తను ఒకవేళ పోటీ చేయాలి అనే ఉద్దేశంతో ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రోహిత్ అనే వ్యక్తి పక్కకు జరిగి
మీ ఎమ్మెల్యే గంగుల కమలాకర్.
ఒక ల్యాండ్ గ్రాబర్గా, ఒక ఇసుక మాఫియా సంబంధించిన వ్యక్తిగా, గ్రనైట్ మాఫియాకు సంబంధించిన వ్యక్తిగా
సో ఇవాళ గంగుల కమలాకర్ మాఫియా డాన్ అంటున్నారు.
100%
ఒక మాఫియా డాన్ని రోహిత్ మైనేని ఎట్లా ఎదుర్కొంటాడు?
డాన్ అనే వర్డ్ తీసుకొచ్చినాం కాబట్టి మనం కూడా అదే స్థితిలో 10 కార్లు కాన్వాయ్ పెట్టుకొని
కరీంనగర్ అనగానే సహజంగా గుర్తొచ్చేది బండి సంజయ్,
సహజంగా గుర్తొచ్చేంత గొప్ప నేత తనేం కాలేదు.
సంచలనాల కేంద్ర బిందువు కదా.
కంటెంట్ లేని లీడర్ బండి సంజయ్ గారు.
కరీంనగర్లో బండి సంజయ్ ఓటమి తప్పదా ఈసారి?
ఆయన నిల్చుంటే
మీరేంటి అసలు టికెట్ రాకుండానే సవాల్ చేస్తానని ప్రచారం జరుగుతుంది కరీంనగర్ మొత్తం.
టికెట్ వచ్చినా రాకపోయినా, నిల్చున్నా నిల్చోకపోయినా, గెలిచినా ఓడినా నేను
మీరు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారనేది మాకు తెలిసింది.
చాలా క్లియర్గా చాలా గర్వంగా నేను చెప్తున్నా, తను పద్మశాలి, తను ఒక బీసీ ముద్దు బిడ్డ, నేను ఒక బీసీ అల్లుణ్ణి.
అయితే ఏంది అంటారా? గొప్పగా చెప్పుకుంటారు ఇవాళ.
గొప్పగా ఎందుకు ఇవాళ ఏందబ్బా, నేను 2011లో పెళ్లి చేసుకుంటే ఇవాళ కొత్తగా చెప్పుకునేది ఏమున్నది అని అంటున్నా.
ఒకవైపు గంగుల కమలాకర్, మరోవైపు బండి సంజయ్, ఇట్లాంటి హేమాహేమీల మధ్య రోహిత్ రావు ధీమాగా ఉన్నారా?
ఒకరేమో మంత్రిగా, ఒకరేమో రాష్ట్ర అధ్యక్షుడు, ఎంపీగా చలామణి అవుతున్నారు. కాలం ఎప్పటికి ఒకటే ఉంటుందని.
రేవంత్ పాదయాత్ర తర్వాత
ఒక రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ స్థాయిలో వచ్చి పాదయాత్ర చేయడం
ఏంటి రేవంత్ రెడ్డి నాయకత్వం మీద ఏంటి మీ ఒపీనియన్?
100% రేవంత్ రెడ్డి గారు వచ్చినాక కాంగ్రెస్ పార్టీకి ఒక అదే విధంగా సిఎల్పి లీడర్ అయిన మల్లు భట్టి విక్రమార్క
లెజెండ్ ఎంఎస్ఆర్ మనవడిగా, వారసుడిగా కరీంనగర్ ప్రజలకు కానీ, లేకుంటే ఎంఎస్ఆర్ అభిమానులకు కానీ, మీ స్థానిక కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ ఏంటి మీరు చెప్పదలుచుకుంది ఏంటి?
ఎంఎస్ఆర్ అభిమానులకు తన లెగసీని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. దయచేసి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాం.